పారాచూట్ లీడర్ మాజీ ఎంపీ మార్గాని భరత్ నగరంలో ఏర్పాటు చేస్తున్న బీసీ ప్రముఖుల విగ్రహాలకు ఆటంకాలు కల్పిస్తున్నారంటూ రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో నగర టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షుడు బుడ్డిగ రవి, నగర కమిటీ కార్యదర్శి కిలపర్తి శ్రీనివాస్ ధ్వజమెత్తారు. మాజీ ఎంపీ భరత్ తీరుపై వారు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. బుడ్డిగ రవి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు చిత్తుగా ఓడించినా భరత్రామ్ పద్ధతి మారలేదంటూ మండిపడ్డారు. నాలుగు సార్లు ఎంపీగా, కేంద్ర మంత్రిగా, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా చేసిన దివంగత మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రంనాయుడి విగ్రహం, బొబ్బిలి పులిగా చరిత్రలో ప్రసిద్ధి చెందిన తాండ్ర పాపారాయుడి విగ్రహం విఎల్పురంలో నెలకొల్పుతూ ఉంటే భరత్ మోకాలు అడ్డే ప్రవర్తన తను కూడా తిరిగే మజ్జి అప్పారావు ద్వారా కమిషనర్కు పిటిషన్ పెట్టించారంటూ ఆరోపించారు. బీసీగా చెప్పుకుంటూ బీసీ నాయకుల విగ్రహాలకు అడ్డంకులు సృష్టించే భరత్ అసలు బీసీయేనా అంటూ ప్రశ్నించారు.
మా సామాజిక వర్గం ఎర్రన్నాయుడు గారు కానీ లేకపోతే తాండ్ర పాపారాయుడు విగ్రహాల ఆవిష్కరణ పెట్టుకొని ఈ నెల పద్దెనిమిది తారీఖుని కార్యక్రమం చేపట్టుకున్నాం. ఈలోపు మధ్యపరాల ద్వారా ఆ విగ్రహాలు తీసేయమని ఈయన కమిషనర్ గారికి లెటర్ ఇప్పించడం చాలా బాధాకరం. అతను బీసీ నాయకుడా లేదంటే తన రాజకీయ నాయకుడిగా ప్రవర్తిస్తున్నాడో అర్థం కావట్లేదు. ఊరంతా బీసీ నాయకుడు అని చెప్పుకుంటాడు. బీసీ నాయకుడు విగ్రహాలు లేకుండా దాని వెనకాల చేసే కుట్రలు చాలా దారుణంగా ఉన్నాయి. నీకు ఆల్రెడీ ఒకసారి ఎలక్షన్లో బుద్ధి చెప్పాం. అప్పుడు కూడా మీరు ఏళ్ళగా ఎలవలు ఎంతమంది ఉన్నారు, ఐదు వేల మంది ఉన్నారు అని అన్నదానికి అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని నీకు బుద్ధి వచ్చేలాగా డెబ్బై మూడు వేలు మెజార్టీ చూపించాం. ఇదే ధోరణితో నువ్వు ఉంటే నెక్స్ట్ ఎలక్షన్కి నీకు డిపాజిట్ కూడా రాదని హెచ్చరిస్తూ జాగ్రత్తగా ఉండమని మీ పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం.
మా శెట్టిబలిజ నాయకుల విగ్రహాలు కూడా ఈ ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదు. వాసు గారు పట్టించుకుని ఆ విగ్రహాలన్నీ కూడా పెట్టించడమే కాదు, వాటికి ఒక న్యాయం జరిగింది నిజంగానే. ఈరోజు నాయకుల యొక్క విగ్రహాలు పెట్టుకోవడానికి కారణం ఏంటి? వాళ్ళ యొక్క గొప్పతనాన్ని రానున్న పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విధంగా ఆ విగ్రహాలన్నీ పెట్టడం జరుగుతుంది. కప్పు శాస్త్రం కానీ లేకపోతే వేరే వేరే యాపిల్ బొమ్మలు పెట్టడం అలాంటివి లేవు. ఏదైతే ఈ స్థలం దాని గురించి నన్ను ఒకసారి వాసు గారు పిలిచి, బబ్బు పలానా స్థలం ఉంది, దాని గురించి ఒకసారి మీ నాన్నగారితో మీ వాళ్ళతోటి మాట్లాడాలంటే నేను మాట్లాడటం జరిగింది. మాట్లాడినప్పుడు ఏదైతే తాతయ్య గారి విగ్రహం ఉందో అది మోడల్ కాలనీ రోడ్లో దానికి సంబంధించి ఈరోజు ఆనం వెంకటప్పారావు గారి విగ్రహం రోడ్లో సెంటర్లో ఎలా ఉందో ఆ రకంగా తాతయ్య గారి విగ్రహం పెట్టుకుందాం అని చెప్పి నాన్నగారు వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు మేము వాసు గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి అన్నయ్య మీరు పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత పని మొదలెట్టించుకున్నారు. ఏదైతే ఆ స్థలం ఉందో ఏదో రోడ్డు కొట్టేసి లేకపోతే ఆ స్థలాన్ని తీసుకోవడం అలాంటిది ఏం లేదు. అది గతం నుంచి కూడా అది ఖాళీగా ఉన్న స్థలమే. మొత్తం మీరు వేసుకున్న రోడ్డు ఏదైతే ఉందో, స్ట్రెచ్ ఏదైతే ఉందో అదంతా కూడా అవతల పక్కనే ఉంది. ఆ వీళ్ళు ఈ రోజున కట్టుకుంటున్న స్థలం పూర్తిగా ఎఫ్ఎంబి ప్రకారం కానీ లేకపోతే మీకు ఏ రకంగా ప్రకారంగా కానీ చెక్ చేసుకోవచ్చు. అది ముసిరి వారి కుటుంబంలో మాత్రమే ఉన్న స్థలం అది.
వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఎక్స్ ఎంపీ గారు ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి అయ్యుండి మరొక బీసీ నాయకునితో అక్కడ బీసీ నాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తూ ఉంటే దానికి ఆటంకపరిచే విధంగా మరి కమిషనర్ గారికి వాళ్ళకి లెటర్స్ పెట్టిస్తూ ఆ విగ్రహాలను ఓపెన్ చేయనివ్వద్దని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో కూడా ఈయన యొక్క నైజం ఏంటంటే పవర్లో ఉన్నప్పుడు కూడా మరి గోదావరి ఒడ్డున గీత కులానికి సంబంధించినటువంటి హాస్యనటులు స్వర్గీయ రేలంగి వెం వెంకటరామయ్య గారి విగ్రహాన్ని ఆ నాయకులందరూ కలిసి ప్రతిష్ఠ చేయబోతూ ఉంటే అప్పుడు కూడా ఈయన మోకాలడ్డి అక్కడ పెట్టినటువంటి ఆ యొక్క విగ్రహానికి సంబంధించినటువంటి అదే దాన్ని ఏంటంటే అంటారు దిమ్మ, దాన్ని కూడా పడగొట్టించినటువంటి ఘనత మన ఎక్స్ఎంపీ గారు.